So hello guys, welcome back to our YouTube channel funny boys nine double seven. Video ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ప్రాంకాలు అనమాట. ఇక మా ప్రాంకాలు అంటే తెలుసుగా ఎట్లా ఆడుకుంటాం అందరికీ. ఇక ప్రాంక్ పోయి డైరెక్ట్ పోయి చూద్దాం ఇక అలా.
వాడు ఊకలేకపోతుండు.
నా మనసు గుంజుతాందయ్యా, చూడబుద్ధి అవుతాంది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నా బిడ్డ మంచిగా ఉన్నదా అయ్యా? ఈ ఒకసారి పోనీ జర మాట్లాడతా, జర పోనీ అయ్యా మాట్లాడతా. ఏడున్నావు? దొడ్డికి దొడ్డికి ఎందుకు కూర్చుంటున్నావు అయ్యా? దొడ్డికి దొడ్డికి కూసోకు, దొడ్డి కూసో, నీళ్ళు కడుక్కో మరి నీళ్ళతో మంచిగా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏ మళ్ళీ ఎండిపోతుంది అయ్యా మొత్తము. ఏ నాకొద్దు, ఓలాట ఆడతారా అయ్యా దాంతోని? అయ్యో ఏం చెప్పాలయ్యా, చిన్నప్పుడు నీ ముడ్డి కడుగుతా.
ఏంది బుడ్డి కట్టుకుంటాను, బుడ్డి
ఎట్లున్నావు మరి? అందరు మంచిగా ఉన్నారా అయ్యా? అయ్యా ఏం నడుస్తుంది, ఎట్లా పైన ఎట్లున్నది?
పంట పంట మంచిగా పండుతుందా అయ్యా?
పంటలు మంచిగా మంతానయా? ఏ మళ్ళా నువ్వు తర్వాత అయ్యా నాకు ఏడుపు వస్తుంది. ఏ మళ్ళా ఇప్పుడు రా అయ్యా. కళ్ళలో కాదు, నిజం కదా. ఎప్పుడు? అయ్యా ఏడిపోతుంది అయ్యా, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
మీ అమ్మ చచ్చిపోయినా కానీ చూడలేదు అయ్యా నిన్న.
మీ అమ్మ చచ్చిపోయిన మొత్తం కూడా.
బాగా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
వీడియో వస్తుంది.
వస్తుంది.
అయ్యా మంచిగున్నావా?
ఏయ్ నొక్క.
మంచిగున్నావా? సీను సీన్ మాట్లాడతాడట.
ఆ, సరేనా?
ఈయనా?
కుమ్మరోళ్ళ సీను.
ఒడ్డర్ సీను, ఒడ్డర్ సీను,
కుమ్మరి సీను.
వచ్చేసేనా?
కుమ్మర్ కుమ్మర్ సీను.
ఓకేనా? అవునా, మాట్లాడు.
ఇస్తున్నా చూడు. హలో,
మంచిగా ఉన్నావు, మంచిగా ఉన్నావా?
మంచిగున్నా మంచిగున్నా. ఫోన్ కూడా చేస్తలేవు, మర్చిపోయినట్టున్నావుగా మొత్తం.
ఫోన్ అంటే ఇట్లే ఏం చేస్తాం, ఏదో పనుల పనుల పీకుల మీద పోయి చేస్తాం. మళ్ళీ అంటే నాకు పదిహేను రోజులు అయింది ఫోన్ ఖరాబ్ అయ్యి, ఫోన్ కూడా నడుస్తలే.
ఈ చెల్లె బాగుందా?
అవునా? బాబాయ్ ఉండి ఏం లాభం చెప్పు. బావ మందు తాపిస్తలేవైతివి, ఏం లేవైతివి.
రాపిస్తా రాపిస్తా వస్తా, ఇక రేపు ఎల్లుండి వస్తా, నువ్వే రాపిస్తా, నువ్వు ఎంత అంటే అంత.
అంతేనా? ఇద్దరం కూర్చున్నావా మరి?
ఆ, ఆ, చూసి పెట్టుకోయి.
అయితే చెల్లె మంచిగా ఉందా?
అంతేనా అంతేనా? మర్చిపోయినట్టున్నావుగా మొత్తం మమ్మలను.
ఏ ఏం మర్చిపోలే.
అంతేనా? ముద్దు పెట్టు ఒకసారి,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మరి
లిప్ కిస్.
రేపు తీస్తా.
ఇయ్యి ఒకసారి,
ఓకే,
ఇయ్యి ఒకసారి. నేను ఇయ్యనా, నువ్వు ఇస్తావా?
ఇస్తానా?
ఇయ్యి.
ఇస్తాను ఇస్తాను.
నోరు దగ్గర పెట్టుకున్నా, నోరు దగ్గర పెట్టుకున్నా.
సరే సరే మరి.
ఇయ్యలేవుగా.
ఇచ్చిన ఇంకేంటి మళ్ళీ ఇంత దూరం వస్తుందా?
ఏ ఏ సౌండ్ రాలే, సౌండ్ సౌండ్ రావాలి.
వస్తుంది, తర్వాత చేస్తాను.
సరే సరే. చూసిరుగా కొంచెంసేపు అయితే ఆడుకున్నాం. ఇక మళ్ళీ ఇంకొకరికి అయితే ఇంకొకరి వీడియోతోని మళ్ళీ మేము ఇంకోటి ఉంటా. అంతే, బాయ్ బాయ్. ఈ వీడియో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. Bye guys. Ajay.